Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
పేరు యశ్వంతరావు అండి, టీటీసీ ట్రైనింగ్ ఇన్స్ట్రక్టర్. ప్రాక్టికల్ ట్రైనింగ్ ఇస్తాము.
ఇప్పుడు ఏం చూపిస్తున్నారు మాకు?
ఇప్పుడు మనం ఇప్పుడు మనకి ఇక్కడ రెండు స్టేషన్స్ ఉన్నాయి కదా, రెండు స్టేషన్స్లో మనకి ఏ మిషన్ ఆపరేషన్ కావాలంటే ఆ మిషన్ మనం సెట్ అక్కడ సెట్ చేసుకోవచ్చు.
ఆ, ఆ, అచ్చా అచ్చా
ఇప్పుడు ఇక్కడ దీంట్లో twelve hundred five cube meter shovel ఉంది.
అచ్చా
ఇప్పుడు మనకు ఇప్పుడు వరకు మనం ఇది ఆపరేట్ చేసాం అనుకుంటే ఇది తీసేయాలని ఇప్పుడు మనం ఒక డంపర్ పెడదాం అనుకుంటున్నాం, కొమాట్సు హండ్రెడ్ టన్ డంపర్.
ఉమ్, ఉమ్, అచ్చా ఉమ్,
ఇప్పుడు దీన్ని రిమూవ్ చేసి మళ్ళా ఆ కొమాట్సు డంపర్ ఉన్న ప్లాట్ఫామ్ తీసుకొచ్చి దీంట్లో అటాచ్ చేస్తాం.
అచ్చా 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 ఆహా,
అటాచ్ చేసేస్తే అది ఇంకా కొమాట్సు డంపర్ అయిపోతుంది టోటల్గా.
ఆహా, యా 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 అర్థమైంది.
దానికి ఉన్న ఎలక్ట్రానిక్ కనెక్షన్స్ని బట్టి ఆ సెన్సార్స్ ఇవన్నీ బట్టి అది ఆ డంపర్ అయిపోతుంది.
ఆ, అచ్చా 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 అచ్చా
మనం ఇట్లా మన దగ్గర ఇక్కడ ఆరు మెషిన్స్ ఉన్నాయి.
ఉమ్,
మూడు, ఒకటేమో పెద్ద షవల్ ఉందండి, ట్వెల్వ్ క్యూబ్ మీటర్ షవల్ ఉంది, ఒకటి ఫైవ్ క్యూబ్ మీటర్ షవల్ ఉంది, రెండు డంపర్స్ ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఎస్, అచ్చా
డంపర్స్ అంటే లోడ్ క్యారింగ్ కెపాసిటీ.
అవును, యా యా
ఒకటి సిక్స్టీ టన్ డంపర్ ఉంది, ఒకటేమో హండ్రెడ్ టన్ డంపర్ ఉంది. తర్వాత ఒక డోజర్ ఉంది మనకి, డి టూ సెవెంటీ ఫైవ్ అని చెప్పేసి ఒక డోజర్ ఒకటి ఉంది, షవల్స్ రెండు ఉన్నాయి,
ఆహా, అచ్చా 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 ఆ, ఉమ్, ఉమ్,
మనకి డంపర్స్ ఏమో రెండు ఉన్నాయి.
అచ్చా అచ్చా ఓకే ఓకే.
మొత్తం సిక్స్ మెషిన్స్ ఉన్నాయి మనకి. Six machine. ఇప్పుడు ఇప్పుడు మనం ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఇది ఫైవ్ క్యూబ్ మీటర్ షవల్ నడిచింది.
ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నారు? అవును ఆ,
ఇప్పుడు మనం ఇది వద్దనుకుంటున్నాం. ఇప్పుడు మనం దీన్ని ఒక హండ్రెడ్ టన్ డంపర్ని మనం మారుస్తున్నాం. దీన్ని మార్చాలంటే దీన్ని ఎట్లా రీప్లేస్ చేసి ఎట్లా అటాచ్ చేస్తాం అనేది ఒక ప్రాసెస్
అవును, అది అది సిస్టమ్ చూపెడతారా? అది
చూపిస్తుంది. ఇప్పుడు తీస్తున్నాం, మీరు రిమూవ్ చేస్తున్నాం.
ఇప్పుడు రిమూవ్ చేస్తున్నారు.
ఇప్పుడు ఇప్పుడు రిమూవ్ చేస్తాం.
ఓకే.
తీసేసినది తీసేసిందిగా అటు పెట్టి.
అది
ఓకే ఓకే ఓకే.
చెప్పండి, రన్నింగ్ కామెంట్.
ఇది హండ్రెడ్ టన్ డంపర్. ఇది హండ్రెడ్ టన్ డంపర్. ఇప్పుడు మనం ఫైవ్ క్యూబ్ మీటర్ షవల్ని తీసాము. హండ్రెడ్ టన్ కొమాట్సు డంపర్ని, హండ్రెడ్ టన్ క్యారింగ్ కెపాసిటీ ఉన్న కొమాట్సు కంపెనీ డంపర్ అన్నమాట ఇది. దీని మోడల్ వచ్చేసి H D seven eighty five dash seven అని ఉందండి ఇక్కడ. ఇప్పుడు ఈ డంపర్ మనం కనెక్షన్స్ ఇస్తే సేమ్ ఈ డంపర్ ఆపరేషన్ మొత్తం మనం దాంట్లో చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇది హండ్రెడ్ టన్ డంపర్ అయింది.
ఇప్పుడు ఇది హండ్రెడ్ టన్ డంపర్ అయిపోయింది, మొత్తం హండ్రెడ్ టన్ డంపర్ అయిపోయింది. దీనికి తగ్గ ఫీచర్స్ అన్నీ దీంట్లో కనబడతాయి ఆపరేషన్లో, ఆ గ్రౌండ్ కానీ ఇది కానీ. మనం ఏంటంటే సిమ్యులేటర్లో ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రాక్టికల్గా మనం డంపర్ మీద నేర్పించాలి.
ఎస్,
దాని మీద ప్రాక్టికల్గా వీళ్ళని కొన్ని ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మనకి. అవి కాకుండా ఈ వర్చువల్ ఇట్లాగా మనం ఒక కంప్యూటర్ సెక్షన్లో నేర్చుకున్నట్టయితే, ఈ మధ్య మనకి రీసెంట్గా ట్రైనింగ్ సెంటర్స్ మన కార్ డ్రైవింగ్ స్కూల్స్లో అట్లా కూడా దాని మీద నేర్పుతుంటే ఎలాంటి ప్రమాదం జరిగినా కానీ అది ప్రాక్టికల్గా కాదు కాబట్టి దాన్ని మనం సరి చేసుకోవచ్చు.
అవునవును.
కాబట్టి ఇక్కడ మనం ప్రాక్టీస్ చేసి కొంత ప్రాక్టీస్ అయిన తర్వాత మనం నిజమైన డంపర్ మీదకి వెళ్తే అప్పుడు మనకి ఈజీగా ఉంటుంది.
అచ్చా, ఈజీగా ఉంటుంది వాళ్ళకి.
ఇక్కడ ప్రాక్టీస్ చేసిన తర్వాత దాని మీదకి వెళ్తే ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ వచ్చేస్తుందండి.
అచ్చా అచ్చా అచ్చా,
డైరెక్ట్గా వెళ్తే అంత కొత్తగా ఉంటుంది.
అవునవును.
ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ దీనికి ఎవ్రీ ఆపరేషన్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే దీంట్లో మనకు ఆప్షన్స్ ఉన్నాయి.
అచ్చా, ఏమేమి?
స్మూత్ ఆపరేషన్స్ ఫస్ట్గా కొత్తగా ఎక్కిన అతనికి ఫస్ట్ మార్చింగ్ ఎలా చేయాలి, స్మూత్ ఆపరేషన్స్ చేసుకోవాలి. తర్వాత లేదు ఒక గతుకుల రోడ్లో వెళ్తున్నప్పుడు కూడా ఎట్లాగ మనం చేయాలనేది మనకు అన్నీ ఇక్కడ ప్రొవిజన్స్ ఉన్నాయి.
అచ్చా అచ్చా అచ్చా, ఆహాహా.
అతని యొక్క లెవెల్స్ని బట్టి మనం మారుస్తూ ఉంటాం దీంట్లో.
అచ్చా అచ్చా,
ఫస్ట్ స్మూత్ ఆపరేషను, తర్వాత గతుకుల రోడ్లో వెళ్ళినప్పుడు, తర్వాత ఒక షవల్తో లోడ్ లోడ్ తీసుకున్న తర్వాత ఆ లోడ్ డంపర్ ఎలా వెళ్ళాలి, ఎలా డంప్ అన్లోడ్ చేయాలి, ఇవన్నీ ప్రాక్టికల్గా ఏం చేస్తామో అవన్నీ ఇక్కడ జరుగుతాయి.
అవునవును. అది అచ్చా. అచ్చా.
కానీ ఓన్లీ అపేరెన్స్ అనమాట.
అదే ఒకసారి ఇప్పుడు మాకు షవల్ గురించి ఇంతకుముందు చెప్పారు, మరి ఈ డంపర్ గురించి కూడా మాకేమన్నా చూపించగలుగుతారా?
ఓకే చెప్తాం. సేమ్ మనకి నిజంగా డంపర్లో క్యాబిన్లో కూర్చొని క్యాబిన్లో కూర్చున్న ఫీలింగ్గా ఉంటుంది. ఇక్కడ ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే ఏ మెషిన్ అయితే ఇక్కడ ఆరు రకాల మెషిన్స్ ఉన్నాయని చెప్పాం మనం. ఇక్కడ ఆరు రకాల మెషిన్స్ ఒరిజినల్ మెషిన్స్లో ఉన్న క్యాబిన్ తీసుకొచ్చి మనం నేర్పిస్తున్నాం.
అచ్చా,
ఇవి డమ్మీ క్యాబిన్స్ కావండి. ఇది ఈ ఒరిజినల్గా హండ్రెడ్ టన్ డంపర్లో ఉన్న క్యాబినే ఇక్కడ మనం పెట్టడం జరిగింది. కాకపోతే అక్కడ ఏంటంటే ఒరిజినల్గా ఈ హైడ్రాలిక్ ప్రెషర్ తోటి మనకు నడుస్తాయి, ఇక్కడేమో ఎలక్ట్రానిక్ కమాండ్స్ తోటి మనకి ఆపరేషన్ జరుగుతుంది అనమాట. ఇది బాడీ లిఫ్ట్ చేయడం కానీ, స్టీరింగ్ కట్ చేయడం కానీ, steering right cut left cut చేయడం కానీ, ముందుకు వెళ్ళడం రివర్స్ రావడం అనేది అక్కడ ఇచ్చిన కమాండ్ బట్టి ఉంటుంది. అక్కడేమో మనకి ఇంజన్ ద్వారా నడుస్తుంది, ఇక్కడ హైడ్రాలిక్ ప్రెషర్ ఇంజన్ ద్వారా అక్కడ నడుస్తాయి అన్నమాట.
ఎలక్ట్రానిక్.
ఇక్కడ ఏంటంటే ఎలక్ట్రానిక్ సిస్టమ్ ద్వారా ఇది ఆపరేట్ చేయబడుతుంది.
ఓకే.
ఆపరేటర్ ఈయన కేటాయించిన డంపర్ అనుకుంటున్నాను. ఆపరేటర్ యొక్క ప్రొసీజర్.
ఎక్కువ మనకి ప్రాక్టికల్ సేఫ్టీలో భాగంగా ఏం చేస్తామంటే ముందుగా డంపర్ దగ్గరికి వెళ్ళి నడపడానికి ముందు, అంటే ఇక్కడ అంటే అవి లేవు కాబట్టి డైరెక్ట్ డ్రైవింగ్ వెళ్తున్నాం. ఫస్ట్ కింద మనం చెక్ చెకింగ్ పాయింట్స్ కొన్ని ఉంటాయి. టైర్స్ దగ్గర నుంచి రౌండ్ అప్ వాక్ అరౌండ్ చేసిన తర్వాత క్యాబిన్లోకి వచ్చిన తర్వాత కింద అన్ని ఆయిల్ చెకింగ్స్ కానీ సేఫ్టీ చెకింగ్స్ కానీ చేసుకున్న తర్వాత మనం ఫస్ట్ క్యాబిన్లో కూర్చుంటారు.
ఇది ఒక వన్ అవర్ పెట్టారు.
కూర్చున్న వెంటనే ఈయన ఈయన సేఫ్టీ బెల్ట్ పెట్టుకోవాలండి. సేఫ్టీ బెల్ట్ పెట్టుకున్నారు. ఇప్పుడు పెట్టుకున్న తర్వాత first of all key switch on చేయాలి. కీ స్విచ్ ఆన్ చేసిన తర్వాత దీంట్లో డాష్ బోర్డ్లో అన్ని ఫీచర్స్ దీంట్లో మనకు కనబడతాయి. డాష్ బోర్డ్లో అన్ని ఫీచర్స్ అంటే మనకి మన మామూలుగా మన కార్లో లైట్ వెహికల్ మోటార్స్లో కానీ హెవీ వెహికల్స్లో కానీ బస్సెస్లో కానీ ఎట్లా ఉంటాయో ఈ హెచ్ఎంకి సంబంధించి దీంట్లో కూడా అన్ని దీంట్లో రీడింగ్స్ కానీ అన్ని యొక్క గేజెస్ కానీ మనం చెక్ చేసుకుంటాం. దీంట్లో చెక్ చేసుకున్న తర్వాత ఇది స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ దీనికి గేర్ షిఫ్ట్ పొజిషన్, దీనికి ఈ ఈ హెవీ మేకింగ్ డంపర్స్కి క్లచ్ ఉండదండి, డైరెక్ట్గా ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ద్వారానే ఓన్లీ యాక్సిలరేటర్ బ్రేక్ మాత్రమే ఉంటాయి. దీంట్లో ఒక పార్కింగ్ బ్రేక్ ఉంటుంది, ఒక సర్వీస్ బ్రేక్ ఉంటుంది, తర్వాత ఒక రిటార్డర్ బ్రేక్ అనేది ఒకటి ఉంటుంది స్పీడ్ కంట్రోల్ చేయడానికి. ఇవన్నీ ఉంటాయి దీంట్లో. ఏదైతే ఇప్పుడు మనం చెప్పేది నిజంగా హెచ్డి సెవెన్ ఎయిట్ ఫైవ్ డంపర్లో ఏదైతే ఉన్నదో అదే క్యాబిన్ని ఇక్కడ మనం నేర్పిస్తున్నాం. ఒరిజినల్గా డంపర్లో ఎక్కిన తర్వాత కూడా మీకు ఇదే క్యాబిన్ ఉంటుంది అక్కడ, కాకపోతే ఇవన్నీ అపేరెంట్ అనమాట. ఇవి మనం ఊహించుతూ జరిగినాయి. ఇంకొక ముఖ్యమైన తేడా ఏంటంటే డంపర్ నడిపేటప్పుడు మనం డంపర్ స్టార్ట్ చేసి నడుపు డంపర్ ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇక్కడ మాత్రం ఇక్కడ స్క్రీన్ జరుగుతూ ఉంటుంది, స్క్రీన్ కదులుతుంది. ఈయన ఇక్కడే ఉంటాడు, ఆపరేటర్ ఇక్కడే ఉంటాడు. ఈయన ఆపరేట్ చేసి డంపర్ ముందుకు వెళ్ళినట్టు మనకి అనిపిస్తుంది, కానీ యాక్చువల్గా జరిగేది స్క్రీన్ జరుగుతుంది. ఒరిజినల్గా ఏమో జరుగుతుంది, ఒరిజినల్గా మనం బయట ప్రాక్టికల్లో చూపించినప్పుడు గ్రౌండ్లో నేర్పేటప్పుడు డంపర్ ముందుకు వెళ్తుంది. ఒరిజినల్గా మనం స్టార్ట్ చేసినప్పుడు డంపర్ ముందుకు వెళ్తుంది, ఇక్కడ డంపర్ ముందుకు వెళ్ళదు, స్క్రీన్ మాత్రం ముందు జరుగుతుంది అనమాట. ఓకే అండి, స్టార్ట్ చేయండి. గేర్ గేర్ సిస్టమ్ చూసుకో, న్యూట్రల్లో ఉందో లేదో చూసుకోవాలి ఫస్ట్. గేర్ న్యూట్రల్లో ఉందా తీసి ఆన్ చేసినాక ఇప్పుడు డంపర్ స్టార్ట్ చేశాడు. ఇది మనకు ఒక వర్క్షాప్లో ఉంది, వర్క్షాప్ షెడ్లో ఉంది. ఈ వర్క్షాప్ షెడ్ నుంచి దీన్ని మెల్లిగా అయినా బయటకు తీసుకొస్తారన్నమాట. అప్ చేసి బాడీ పైకి లేపు, డౌన్ చేయి, అది కాదు లేపకు, బాడీ లేపకు, డౌన్ చేయి. పార్కింగ్ బ్రేక్ తీసి పార్కింగ్ బ్రేక్ తీసి సర్వీస్ బ్రేక్ మీద కాలు పెట్టి ఒకసారి హార్న్ కొట్టయ్యా, గేర్ వేసి తీసుకెళ్ళు మెల్లిగా బయటికి, మెల్లగా, తెలుసు కదా స్లోగా వెళ్ళాలి. పోనీ పోనీ తగలదు. దీని యొక్క వర్చువల్ మూమెంట్ కూడా అక్కడ కూడా చూడండి. ఆ డీబ్రీఫ్ డీబ్రీఫ్ ఇట్లా లెఫ్ట్ తీసుకొని మీరు ఇక్కడికి వచ్చి తీసుకుంటే క్యాబిన్లోంచి మనం బయటకు వెళ్తున్నాం. ఇక్కడ చూడండి, రండి, ఇక్కడ బయటికి వెళ్తున్నాం. ఇక్కడేమో రివ్యూ మిర్రర్ ఉంది, ఈ మిర్రర్లో కూడా చూసుకోవచ్చు అన్నీ. అక్కడేమో బ్లైండ్ స్పాట్ మిర్రర్ ఉందండి. ఇది స్మూత్ రన్నింగ్లో బయటకు వెళ్తున్నాడు. ఇప్పుడు క్యాబిన్ వర్క్షాప్ నుంచి ఆయన బయటకు వచ్చి మెల్లిగా వెళ్తున్నాడు. లెఫ్ట్ తీసుకొని పోండి.
మీరు కానీ
చెప్పు ఒకటి, చెప్పు చెప్పు.
మీరు కామెంట్ చెప్తున్నారు, మీరు మాట్లాడుతుండాలి ఏదో కూడా.
అదే అదే అంతే, అంటే లెఫ్ట్ తీసుకొని అది డంప్ యార్డ్ రోడ్.
రైట్.
అంటే ఇక్కడ లోడ్ తీసుకోవాలంటే ఇక్కడ షవల్ లోడింగ్ ఇస్తుంది. డంప్ యార్డ్ రోడ్ పని, డంప్ యార్డ్ రోడ్ లెఫ్ట్ తీసుకో, మెల్లగా పోనీ అయ్యా. ఇది తెలుసు కదా, ఒరిజినల్ అది వేరే ఉంటుంది, ఇది వేరే ఉంటుంది. ఇది కేవలం లర్నర్స్కి మాత్రమేనండి.
ఓకే.
లర్నర్స్కి ఏంటంటే కొత్తగా అస్సలు డ్రైవింగ్ ఎక్కలేదు ఇంతవరకు, ఆయన స్టీరింగ్ పట్టుకోలేదు, అలాంటి వాళ్ళకి the best అనమాట ఇది నేర్చుకోవడానికి.
అచ్చా.
ఎందుకంటే ఆయనకి ఎట్లన్నా ఏం చేసినప్పుడు ఇది పొరపాటు, ఏం పొరపాటు చేసినా కానీ మనకేం నష్టం జరగదు ఇక్కడ.
అవునవును.
కాకపోతే ఎందుకంటే కొన్ని ఒక బ్యాలెన్స్ షీట్ తీసిన తర్వాత దానికి ఈయన ఏం తప్పులు చేశాడు అనేది మనం ఆ బ్యాలెన్స్ షీట్ చూసి చూసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని సరి చేసుకొని మళ్ళీ ఆన్ చేసుకుని ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఒరిజినల్గా ప్రాక్టికల్గా మనం అలా చేయలేము, ఏదో డ్యామేజ్ అవుతుంది కాబట్టి చేయలేము అన్నమాట. ఇది ఒక మనకి మంచి అవకాశం ఇది. ఇప్పుడు ఇది నైట్ టైం మోడ్లో పెట్టారు. ఇది రాత్రిపూట వెళ్తున్నారు, లైట్ వేసుకో, తిప్పు తిప్పు.
ఆహా.
ఇప్పుడు పోనీ, మెల్లగా పోనీ. మనం ఏ మోడ్లో కావాలంటే ఆ మోడ్ అక్కడ కంట్రోలింగ్ నుంచి మోడ్ పెట్టుకోవచ్చు.
ఇప్పుడు నైట్ జర్నీ. అచ్చా అచ్చా.
వర్షం వస్తున్నట్టు, లేకపోతే ఇక్కడ ఫైర్ అయినట్టు, ఈయన ఈయన అలర్ట్ చేసుకోవడానికి ఈయన ఒక సడన్గా ఫైర్ అయితే ఈ ఆపరేటర్ ఏం చేయాలి, ఏం ఆపరేట్ చేస్తే ఫైర్ని ఆర్పాలి, దాని ఆయనకు అవగాహన ఉందా, వర్షం వస్తే ఆయన ఎట్లా మనం వైపర్ వేసుకుంటాం, అట్లాగా అవన్నీ కూడా మనం ఇక్కడ మనం చెప్తాం అనమాట.
అచ్చా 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 అచ్చా. ఇప్పుడు సేఫ్టీ ప్రికాషన్స్ కూడా ఉంటాయిగా. అవునవును.
ఇప్పుడు ఇది డే మోడ్లోకి వచ్చారు, తీసేయి లైట్ తీసేయి.
అచ్చా అచ్చా
అవన్నీ అక్కడ కంట్రోల్ రూమ్ నుంచి మనం చేసుకోవచ్చు.
అచ్చా అచ్చా అచ్చా.
రెయిన్ మూమెంట్ అన్న, రెయిన్ పడితే
వైపర్ వైపర్ రెయిన్ వస్తుంది, వైపర్ వేసుకోవాలి క్లీనింగ్ కోసం.
అంటే వర్షం వస్తుంది ఇప్పుడు.
వాతావరణానికి అనుగుణంగా మనం నడిపేటట్టు డిజైన్
నడిపించుకోవచ్చు.
ఉమ్.
ట్రైనింగ్ ఇవ్వాలి.
అచ్చా.
ఇప్పుడు ఈయన నడుపుతున్నప్పుడు ఈయన ఏం పొరపాట్లు చేస్తున్నాడు, సరిగా వెళుతున్నాడా లేదా, లెఫ్ట్కున్నాడా, బాగా రైట్కున్నాడా, మిడిల్లో ఉన్నాడా, ఇవన్నీ కూడా మనకు వస్తూ ఉంటాయి.
ఆ, ఆ. అచ్చా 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 అచ్చా.
ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ డంపర్ మెటీరియల్ ఏమైనా ఉందా లేదు. ఇప్పుడు ఎంటీ డంపర్ వెళ్తుంది, మెటీరియల్ జీరో చూపిస్తుంది.
ఆ, ఆ, ఆ.
స్పీడ్ ఎంత స్పీడ్లో వెళ్తున్నాడు, ఈయన just six point five kilometres per hour స్పీడ్లో వెళ్తున్నాడు. ఈయన ఎంత స్పీడ్ పెంచితే అక్కడ అంత స్పీడ్ వస్తుంది అనమాట.
అచ్చా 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 అచ్చా. ఆహా.
అట్లా తర్వాత ఏమి కొలిజన్ ఏమన్నా ప్రాక్సిమిటీ ఉందా అంటే ఏమీ లేదు ఇక్కడ అనమాట. అంటే తగలడానికి దానికి. తర్వాత ఫీల్డ్ మెటీరియల్, ఫీల్డ్ మెటీరియల్ ఏమైనా ఉందా అంటే డంపర్లో ఏమైనా మెటీరియల్ ఫిల్ చేసామా, చేయలేదు.
ఆ.
ఉంటే కనుక అక్కడ ఎన్ని టన్నులు ఉన్నది కూడా వచ్చేస్తుంది.
అచ్చా అచ్చా అచ్చా.
ఇప్పుడు ఎంటీ వెళ్తుంది కాబట్టి యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు ఈయన మిడిల్లో వెళ్తున్నాడు, ఇంకా లెఫ్ట్కి వెళ్ళాలి కొంచెం, లేదు ఆ డివైడర్ దగ్గరికి వెళ్తే డివైడర్ దగ్గరికి వచ్చాడు, లేకపోతే ట్రాక్ దాటాడు అని చెప్పి అక్కడ మనకు వచ్చేస్తూ ఉంటుంది ఎక్కడికక్కడ.
ఉమ్, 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 ఉమ్.
ఈయన చేసింది ఫైర్ అయింది, ఇప్పుడు సడన్గా ఫైర్ అయింది అక్కడ.
అచ్చా. అటు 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 చూడండి.
ఫైర్ ఆపరేట్ చేయండి, ఫైర్ ఆపరేట్ చేయాలా, ఇటు తీసు, ఇది ఇదా. ఇప్పుడు ఫైర్ ఫైర్ ప్రికాషన్ ఏం చేసుకోవాలా, రెండు బటన్స్ నొక్కు, ఈ రెండు ఇదిగోండి, ఇది ఈ బటన్ ప్రెస్ చేస్తే ఫైర్ అక్కడ ఆఫ్ అయిపోయింది.
అచ్చా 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 అచ్చా. ఆహా.
అంటే ఇప్పుడు మేము చెప్తున్నాం కాబట్టి తెలుస్తుంది, కానీ ఆల్ ఆఫ్ సడన్లో వస్తే ఈయనే చేసుకోవాలి యాక్చువల్గా.
అంటే ఇప్పుడు దీనికి సంబంధించిన సేఫ్టీ ఫీచర్స్ ఏమేమి ఉంటాయి? ఫైర్ది ఒకటి చెప్పారు.
అవునండి,
ఇంకా ఎదురుగా ఏమన్నా వెహికల్ లేకుంటే హ్యూమెన్ ఏమైనా వచ్చారనుకోండి, ఈయన చాలా హైట్లో ఉంటాడు కదా.
అవును వచ్చారు, అవును. యాక్చువల్గా ఏంటంటే ఓపెన్ కాస్ట్ మైన్స్లో హెవీ మెషినరీ నడిపే ప్లేస్లోకి లైట్ వెహికల్స్ రావు, రాకుండా ఇన్ కేస్.
ఇన్ the case అంటే మిస్సింగ్లో వచ్చింది, మిస్సింగ్లో వచ్చింది, ఈయన కనబడదు.
అవునండి, మిస్సింగ్లో ఈయన కనబడదు.
అ- అన్-
అంటే ఈ అంటే ఈయనకి ఒకటి ప్రాక్సిమిటీ డివైస్ సెన్సార్ అని చెప్పి మనం ఒకటి ప్రొవైడ్ చేస్తాం.
ఆ, యా
ప్రాక్సిమిటీ సెన్సార్ డివైస్ అని ఒకటి ఉంటుందండి.
ఓకే.
అది ఒక టెన్ టు ఫిఫ్టీన్ మీటర్స్ బయట వరకు ఏది వచ్చినా, ఒక ఆబ్జెక్ట్ వచ్చినా, మనిషి వచ్చినా కానీ ఈయనకి సిగ్నల్ వచ్చేస్తుంది.
అచ్చా. ఆ, అదే సిగ్నల్ అది.
అది బ్యాక్ సైడ్ కూడా ఉంటుంది, ఫ్రంట్ సైడ్ కూడా ఉంటుంది.
ఆ, అచ్చా అచ్చా.
ఫస్ట్ ఈయన డంపర్ స్టార్ట్ చేసే ముందు ఈయన చూసుకోలేదు, గబగబా పైకి ఎక్కేశాడు.
ఉమ్, ఆ,
ఈయనకి రైట్ సైడ్లో లెఫ్ట్ సైడ్ స్టీరింగ్ ఉంది, రైట్ సైడ్ కార్నర్లో ఎవరో మనిషి వచ్చి తెలియక నిల్చున్నాడు, లేకపోతే ఏదో వెహికల్ వచ్చి ఆగింది.
ఆ, అవునవును అవును.
స్టార్ట్ చేసిన సిగ్నల్ వస్తూ ఉంటుంది, సైన్ సైరన్ వస్తూ ఉంటుంది.
ఎస్. అవును.
ఈయనప్పుడు చెక్ చేసుకోవాలి, మిర్రర్స్లో కానీ బయటకు వచ్చి కానీ చెక్ చేసుకొని మళ్ళీ వాళ్ళ ప్రికాషన్ తీసుకొని వాళ్ళ పక్క జరిగి ఈయన జాగ్రత్త తీసుకొని అవి పక్కకు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఈయన పొజిషన్లోకి వెళ్ళిపోయి ముందుకు వెళ్ళాలి, ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది అనమాట.
ముందుకెళ్ళాలి.
అలా ఏదొచ్చినా కానీ దగ్గరకు వచ్చినా అది ఆ ప్రాక్సిమిటీ సెన్సార్ డివైస్ అనేది పది నుంచి పన్నెండు మీటర్లు, ఇప్పుడు లేటెస్ట్గా థర్టీ మీటర్స్ వరకు కూడా కొన్ని మెషిన్స్ పెడుతున్నారు.
అచ్చా అచ్చా. అచ్చా ఓకే ఓకే.
అది మనకి ఆ దాన్ని బట్టి మనం జాగ్రత్తలు తీసుకుంటాం, అది ఏదొచ్చినా కానీ.
అచ్చా ఆ,
ఇవి కాకుండా కూడా మనకి డాష్ బోర్డ్లో కూడా ఆయిల్స్కి సంబంధించి, ఇంజన్కి సంబంధించి, తర్వాత స్పీడ్కి సంబంధించి, బ్రేక్స్కి సంబంధించి అన్ని వార్నింగ్స్ మనకి వస్తూ ఉంటాయి అన్నమాట.
ఆ, ఆ, ఉమ్, ఆ, అచ్చా.
ఆహా!
ఒక ఇప్పుడు సపోజ్ ఒక వాటర్ ఉంది, కూలెంట్ ఉంది దాంట్లో, ఆ coolant hundred hundred degree centigrade కంటే ఎక్కువ వెళ్ళకూడదు, పెరగకూడదు.
ఆ! ఓకే. హ్మ్.
అది పెరుగుతుంది అనగానే ఈయనకు సిగ్నల్ వచ్చేస్తుంది, ఇక్కడ వార్నింగ్ ఇండికేషన్ వచ్చేస్తుంది అనమాట.
అచ్చా! హ్మ్.
వెంటనే ఆయన దానికి సంబంధించిన ప్రికాషన్ ఏం చెప్పామనేది అది చెయ్యాలి.
అచ్చా!
అలాగే ట్రాన్స్మిషనల్ టెంపరేచర్ పెరుగుతుంది, అదొక one thirty one twenty degree దాటకూడదు.
హ్మ్. హ్మ్.
దాటుతుంది దగ్గరకు వస్తుంది అంటే బిఫోర్ వస్తుంది. సపోజ్ ఈయన ఫస్ట్ సిగ్నల్ వస్తుందండి, గేర్ సిగ్నల్ వస్తుంది, చూడలేదు.
హ్మ్. ఓకే. ఓకే.
తర్వాత ఏమవుతుంది, వార్నింగ్ లైట్ వెలుగుతుంది సెకండ్, చూడలేదు అనుకుందాం, అయినా వెళ్ళిపోతుంటే ఇక బజ్జర్ వస్తుంది అన్నమాట, థర్డ్ వార్నింగ్.
హ్మ్. హ్మ్. అచ్చా! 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 ఆహా!
బజ్జర్ వస్తే ఖచ్చితంగా ఇంకా అలర్ట్ అయిపోవాల్సిందే కదా.
అవును. అవునవునవును.
ఇమీడియట్గా ఆపడమా, స్లో చేసుకోవడమా, దానికి సంబంధించిన ప్రికాషన్ బట్టి ఆయన అలర్ట్ అయిపోయి చేసుకోవాలి.
హ్మ్.
ఒక్కొక్కసారి ముందు ఫస్ట్ వార్నింగ్, తర్వాత సెకండ్ వార్నింగ్, థర్డ్ వార్నింగ్ వరుసగా రావాలని ఏం లేదు.
ఆ!
ఆల్ ఆఫ్ సడన్ ఒక హోస్ పంక్చర్ అయినా, ఒక ఏదన్నా సీరియస్ ఒక్కసారి జరిగితే కూడా మూడు ఒక్కసారి కూడా వచ్చేస్తాయి.
ఆ! అచ్చచ్చ!
వార్నింగ్ ఇండికేటర్ వస్తుంది, బజ్జర్ అలారం వచ్చేస్తుంది, దాంతో ఆపరేటర్ అలర్ట్ చేసేస్తున్నారు, అలర్ట్ అవుతుంది పక్కా తప్పకుండా.
ఆ! అచ్చా! అలర్ట్ అవుతారు. యెస్. యెస్. అంటే దాదాపు హండ్రెడ్ పర్సెంట్ సేఫ్టీ ప్రికాషన్స్ ఉన్నాయి.
ఉన్నాయి ఇన్బిల్ట్ ఇన్బిల్ట్ ఉన్నాయి.
అంటే ఇన్‌బిల్ట్. అలే ఒక హాఫ్ చేయబా.
ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది కాబట్టి. ఇంకా ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే మనకి ఆల్ హెచ్ఎంఎం మెషిన్స్లో షవల్ కావచ్చు, డంపర్ కావచ్చు, డోజర్ కావచ్చు. ఇప్పుడు డంపర్ ఉందనుకోండి, ఒక ఆపరేటర్కి కొన్ని ట్రైనింగ్లో అన్ని ఏమేమి చెక్ చేయాలి, ఏమేమి ప్రికాషనరీ చెక్ చేయాలి చూసుకొని దాని ప్రకారమే ఆయన స్టార్ట్ చేయడానికి కింద వాక్ రౌండ్ చేసిన తర్వాత, ఆయిల్ లెవెల్స్ చూసుకున్న తర్వాత, సైడ్ డ్యామేజెస్ అవన్నీ చూసుకున్న తర్వాత ఆయన స్టార్ట్ చేయడానికి ముందు చెకింగ్స్ ఉంటాయి, స్టార్ట్ చేసిన తర్వాత చెకింగ్స్ ఉంటాయి, రన్నింగ్లో కొన్ని అబ్జర్వ్ చేయాల్సినవి ఉంటాయి. అలాగే నడిపిన తర్వాత కూడా ఆపే ముందు, పార్కింగ్ చేసే ముందు కూడా కొన్ని ఆయన అబ్జర్వ్ చేసి ఆపవలసిన పరిస్థితులు ఉంటాయి అన్నమాట. ఇవి కాకుండా ప్రతి మెషిన్కి మనకి సేఫ్టీ ఇంటర్లాక్స్ అని ఉంటాయండి. సేఫ్టీ ఇంటర్లాక్స్ అంటే ఏంటంటే మనము ఆపరేటరు తప్పు చేసినా కానీ అవి చేయనివ్వదు. ఇది సేఫ్టీ ఇంటర్లాక్స్ ఉంటాయి, ప్రతి మెషిన్కి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ సేఫ్టీ ఇంటర్లాక్ అంటే ఇప్పుడు మెషిన్ స్టార్ట్ చేయాలి, స్టార్ట్ చేయాలంటే అది గేర్లో ఉంది, స్టార్ట్ చేయడానికి వెళ్ళిపోతాడు, చూసుకోలేదు, గేర్లో ఉంది, స్టార్ట్ చేస్తాడు, స్టార్ట్ కాదు. ఎందుకు స్టార్ట్ కాలేదని అప్పుడు ఇతను అలర్ట్ అయిపోయి ఆ మెషిన్ని గేర్లోకి వేసేసుకుంటాడు, న్యూట్రల్లో పెట్టుకుంటాడు, అప్పుడు స్టార్ట్ అవుతుంది. ఇది ఒక సేఫ్టీ ఇంటర్లాక్. ఓకే అండి. తర్వాత స్టార్ట్ చేసిన తర్వాత పార్కింగ్ బ్రేక్లో ఆన్లో ఉన్నాకనే మనం స్టార్ట్ చేయాలి. పార్కింగ్ బ్రేక్ ఆన్లో స్టార్ట్ ఉన్న తర్వాతే స్టార్ట్ చేయాలి. పార్కింగ్ బ్రేక్ ఆన్ లేకపోతే కొన్ని మెషిన్స్ స్టార్ట్ కావన్నమాట. ఎందుకంటే స్టార్ట్ చేసిన వెంటనే అదేమన్నా ఎటన్నా ఎటు వాలుగా ఉంటే అటు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి పార్కింగ్ బ్రేక్ వేసిన తర్వాత స్టార్ట్ అయ్యేటట్టు కూడా ఒక ప్రొవిజన్ ఉంటుంది దాంట్లో. నెక్స్ట్ పార్కింగ్ బ్రేక్ ఉంటే స్టార్ట్ చేసిన తర్వాత గేర్ వేసుకోవాలి. పార్కింగ్ బ్రేక్ తీసి మనం గేర్ వేయాలి. పార్కింగ్ బ్రేక్ తీయకుండా గేర్ వేస్తే గేర్ ఎంగేజ్ కాదు.
ఆయన మర్చిపోయి ఫాస్ట్గా ఏదో హడావిడిలో తొందరగా వెళ్ళిపోవాలి, తొందరగా ప్రొడక్షన్ మీద ఎక్కువ ధ్యాస తోటి కాబట్టి ఎక్కువ ఉద్దేశంతో ఆయన స్టార్ట్ చేసి వెళ్ళిపోదాం అనుకున్నట్లు పార్కింగ్ బ్రేక్ తీయకుండా స్టార్ట్ చేస్తే అయ్యా నువ్వు పార్కింగ్ బ్రేక్ తీయలేదని చెప్పి అది ఎంగేజ్ కాదు. ఇది ఒక సేఫ్టీ ప్రికాషన్. తర్వాత మనకి డంపర్ నడుపుతున్నప్పుడు ఇంకొక సేఫ్టీ ప్రికాషన్ ఎలా ఉంటుందంటే, డంపర్ నడుపుతున్నప్పుడు సడన్గా నువ్వు వెళ్ళే గేరు సడన్గా న్యూట్రల్ ఉండడం, గేరు అప్షిఫ్ట్ కాదు, లేకపోతే ఉన్న గేర్లోనే ఉంటా ఉంటుంది. అది ఎప్పుడు జరుగుతుందంటే మనకు ఒక ట్రాన్స్మిషన్ ఆయిల్ ఫిల్టర్స్ అని ఉంటాయి. అక్కడ ట్రాన్స్మిషన్లో సిస్టంలో ఏమైనా ప్రాబ్లం వస్తే, అంటే for example transmission oil filter కనుక మనకి చోక్ అయిందనుకోండి, ఇమీడియట్గా ఫిల్టర్ చేంజ్ చేయాలి. కానీ ఏం చేయాలి, ఈయన్ని సేఫ్టీలో ఉంచుతూ మిషన్ సేఫ్టీలో ఉంచుతూ ఆ రిపేర్ చేయించాలి. దానికి తగ్గట్టుగా దాంట్లో ఉన్న ప్రొవిజన్ ఎలా ఉంటుందంటే, ట్రాన్స్మిషన్ ఆయిల్ ఫిల్టర్ జామ్ అయితే కనుక ఒకటే ఒకటే గేర్ ఎంగేజ్ అవుతుంది. ఆ ఒక్క గేరు మీదే తీసుకెళ్ళాలి, పార్కింగ్ యార్డ్ తీసుకెళ్ళటము, బండి పక్కా తీసి పెట్టుకోవడము, ఇచ్చేసి సేఫ్టీగా తీసుకొచ్చి చేసుకోవచ్చు. అలాగే బాడీ మనం అన్లోడ్ డౌన్ అన్లోడ్ చేస్తున్నప్పుడు, మెటీరియల్ని అన్లోడ్ చేస్తున్నప్పుడు న్యూట్రల్లో వేసుకొని ఖచ్చితంగా మనం అన్లోడ్ చేయాలి. న్యూట్రల్లో లేకపోతే కనుక అది బాడీ అప్షిఫ్ట్ కాదు. ఇంకొకటి, ఒక్కసారి బాడీ హాయిస్ట్ చేసిన తర్వాత అయ్యో నేను ఇక్కడ కాదు, నేను ముందుకు వెళ్ళాలి, కొంచెం వెనక్కి వెళ్ళాలి అనుకొని ఒకవేళ వెనక్కి వెళ్ళదానికి ప్రయత్నం చేసినా కానీ ఒకసారి బాడీ అప్లిఫ్ట్ చేసిన తర్వాత బాడీ రివర్స్ గేర్ ఎంగేజ్ కాదు, న్యూట్రల్ అయిపోతుంది. ఇది ఒక సేఫ్టీ ఇంటర్లాక్. ఇట్లా ఇవి కొన్ని ముఖ్యమైనవి నేను చెప్పడం జరిగింది. ఈ సేఫ్టీ ఇంటర్లాక్స్ వల్ల ఉపయోగాలు ఏంటంటే ఇలా ఉంటాయి. ఇవి ఆపరేటర్ పొరపాటున తెలియక తప్పు చేసినా కానీ ఆ మెషిన్ చేయనివ్వదన్నమాట, ఇతన్ని అలర్ట్ చేస్తుంది. ఇవి అండి సేఫ్టీ ఇంటర్లాక్స్ అంటే. ఓకే.
తరువాయి మూడో భాగంలో part three to be continued.